Hi friends, welcome back to biryanipotlam Cooking Channel. ఈరోజు ఒంటికి చలువ చేసే ఎంత చక్కటి recipe మరి మీరే చూసేయండి ఫ్రెండ్స్. మరి చాలా చక్కటి recipe ఇదైతే తింటే మాత్రం ఎండాకాలం చాలా ఆరోగ్యంగా కూడా ఉంటాము. అమ్మాయిలకైతే నెలసరి వచ్చినప్పుడు తిన్నా కూడా నడుము నొప్పి కానీ స్టమక్ పెయిన్ కానీ అలాంటి ఏమీ లేకుండా ప్రశాంతంగా బ్రెయిన్ పనిచేసేలా ఈ daddojanam అయితే చూడు చూసేయండి మిస్ అవ్వకుండా. నేనైతే చిన్న కుక్కర్ అయితే తీసుకొని చిన్న గ్లాస్తో రైస్ అయితే వేసి రెండుసార్లు కడిగేసి మూడు గ్లాసుల వాటర్ వేసి తగినంత సాల్ట్ వేసి స్టవ్ వెలిగించుకొని నేనైతే చూడండి కుక్కర్ని ఎనిమిది విజిల్స్ వచ్చేదాకా స్టవ్ పైన పెట్టేసుకున్నానండి. ఎనిమిది విజిల్స్ రావడం మూలంగా మనకి అన్నం అనేది దూదిలాగా బాయిల్ అయిపోతుంది. నేనైతే పెద్ద కప్పుడు పెరుగు తీసుకున్నా, కనీసం హాఫ్ లీటర్ పెరుగు అయితే మనం వేసేసుకోవాలండి. మనకి చూడండి చిన్న గ్లాస్తో రైస్ తీస్తే చిన్న కుక్కర్ నిండా వచ్చేసేది కదా. మనకి చిన్న గ్లాస్తో రైస్ తీసుకోవడం మూలంగా మనకి రైస్ అనేది ఎక్కువగా ఎదుగుతుందండి. ఇలా దూదిలాగా మెత్తగా ఉడకపెట్టేసుకోవాలి. ఎనిమిది విజిల్స్ వచ్చాయనుకో చాలా మంచిగా ఉంటుందండి. వెన్నకంటే నోట్లు వేసుకుంటే ఫాస్ట్గా కరిగిపోతుంది. మరి మెత్తగా ఉడికిన అన్నాన్ని మనము గరిటెతో కానీ మన పప్పు గుత్తితో కానీ ఇలా రుబ్బేసుకోవాలి. నేనైతే గరిటెతో ఇలా అనేసుకొని హాఫ్ లీటర్ పెరుగుని నేను ఇందులో వేసేసుకున్నానండి. హాఫ్ లీటర్ పెరుగు వేయడం మూలంగా సరికి సరి వేసుకుంటేనే చాలా చక్కగా వస్తుంది. మనకి ఒంటికి చలువైతుంది, కళ్ళకు కూడా చలువైతుంది. పిల్లలకి అయినా పెద్దలకైనా ఎంతగానో త్వరగా అరిగిపోయే ఈ daddojanam అయితే గుడిలో కూడా ప్రసాదం ఇలాగే చేసిస్తారండి. మరి మిస్ అవ్వకుండా ఇలా చేసిచ్చారనుకో మనకి పుణ్యంతో పాటు ఆరోగ్యంగా కూడా ఉంటామండి. మరి మరి daddojanam పోపును పెట్టడానికి ఏమేమి కావాలో నేను ఇస్తున్నాను. శనగపప్పు, ఆవాలు, ఇలా ఎండుమిరపకాయలు చక్కగా వేపేసుకోవాలండి. తగినంత నూనె వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే daddojanam టేస్ట్ అనేది కోల్పోతుంది. పచ్చిమిర్చి కూడా పొడవులో చుంచేసుకోవాలండి. పచ్చిమిర్చి పొడుగులో చుంచేయడం మూలంగా, ఎండుమిర్చి అడ్డంలో చుంచేయడం మూలంగా పెరుగన్నంలోకి అనేది ఇది కొంచెం ఘాటుగా మనం తింటుంటే మంచిగా స్పైసీగా కూడా వచ్చేస్తుంది. చూడండి బాగా వేపకుండా ఇలా లైట్గా వేపేసుకోవాలి. మంట అనేది సిమ్లో పెట్టగలి. ఉల్లిపాయ ముక్కలు పెద్దగా కూడా వేసుకోవచ్చండి. మా అమ్మమ్మ గారు అయితే చిన్నప్పుడు పెద్దగా వేసేవాళ్ళు. ఎందుకంటే మా పిల్లలు కూడా తింటారు, అత్తమ్మ వాళ్ళు కూడా తింటారు అనేసి నేను ఇలా చిన్నగా కట్ చేసుకున్నానండి. మీడియం సైజు, మరీ సన్నగా కాకుండా. ఫ్రెష్ కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోవాలండి. మనకి daddojanamలో కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, శనగపప్పు, ఆవాలు వేయడం మూలంగా చాలా టేస్టీగా ఉంటుంది. మరి చూడండి ఈ daddojanam ఎంత ఈజీ, ఆరోగ్యకరమైన daddojanam ఇంట్లోనే చేసుకొని ఈ విధంగా తిన్నామనుకో చాలా ఇంటిల్లి పాదలం ఆరోగ్యంగా సంతోషంగా ఉండగలము. మరి ఇంకెందుకు లేట్ ఫ్రెండ్స్, మరి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీకు ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే టేస్టీగా ఉంటే మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కొత్త కొత్త రెసిపీలు కావాలంటే నా యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి క్లిక్ చేయండి. చాలా చక్కటి రెసిపీలు వస్తాయి. మరి మీకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మరి సరికొత్త రెసిపీలు కావాలంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.